Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్ళి దగ్గర పడుతుండడంతో అందరూ కూడా పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉంటారు. ఇక ఇంతలో సాయంత్రం అవుతుంది. అందరూ కూడా ఒక చోట కూర్చొని చాలా సరదాగా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం, అన్నయ్య నీ పెళ్లి పనులన్నీ పూర్తయిపోయాయి, ఇక రేపు ఉదయాన్నే అన్నయ్యని పెళ్లి కొడుకు చేయడమే సరైనది అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, ఏంట్రా పనులన్నీ పూర్తయిపోయాయా, తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుంటున్నారు, ఏ ఒక్క పనైనా జరగకపోతే బావగారి సంగతి తెలుసు కదా, మిమ్మల్ని మాత్రం ఏం చేస్తాడో మీరే అర్థం చేసుకోండి అని తిరుపతి అనగానే అప్పుడు సాగర్, లేదు మావయ్య అన్ని పనులు పూర్తయిపోయాయి అని సాగర్ అంటాడు. ఇక ఇంతలో ధీరజ్ మాత్రం, మావయ్య నాన్న నీకు చెప్పిన పని సరిగ్గా చెయ్యలేదనుకో, ఇక నువ్వు నీ ఇంట్లో నుంచి ఆ ఇంట్లోకి వెళ్ళిపోవాల్సిందే అని ధీరజ్ అనగానే అప్పుడు తిరుపతి, ఏంట్రా అలా మాట్లాడతావు, నేను ఎక్కడికి వెళ్తాను, చిన్నక్కంటే నాకు ప్రాణం, నేను ఎప్పుడూ చిన్నక్క దగ్గరే ఉంటాను, ఇంకొకసారి అలా మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి తిరుపతి అంటాడు. ఇక అందరూ కూడా చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే సాగర్ ఫ్రెండ్ సాగర్కి ఫోన్ చేస్తాడు. ఇక తన ఫ్రెండ్ నుండి ఫోన్ రావడంతో సాగర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే అప్పుడు తన ఫ్రెండ్, ఒరే సాగర్ మీ అన్నయ్య పెళ్ళి కదరా, మాకేమైనా పార్టీ ఇవ్వవా అని అడిగేసరికి అప్పుడు సాగర్, అది కాదురా, రేపే మా అన్నయ్య పెళ్ళి, ఇప్పుడు నేను బయటకు వచ్చి మీకు పార్టీ ఇస్తే మా నాన్నగారు ఊరుకోరు అని సాగర్ అంటాడు. అప్పుడు తన ఫ్రెండ్, అదేంటిరా తొందరలోనే వెళ్ళొచ్చు, రండిరా మీరందరూ వస్తే ఇక్కడ పార్టీ చేసుకుందాం అని అనగానే అప్పుడు సాగర్, సరేరా మా అన్నయ్య తమ్ముణ్ణి అడిగి చెప్తాను అని సాగర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక ధీరజ్ మాత్రం, ఎవరన్నయ్యా ఫోన్ చేసింది, పార్టీ అంటున్నావు ఏంటి అనగానే అప్పుడు సాగర్, అన్నయ్య నీ పెళ్ళి కదా, మా ఫ్రెండ్స్ అందరూ పార్టీ అడుగుతున్నారు, కానీ ఇప్పుడు కుదరదని చెప్పేశాను, ఈ విషయం నాన్నకు తెలిస్తే మనల్ని చంపేస్తాడు అని సాగర్ అనగానే అప్పుడు చందు, అదేంట్రా మీ ఫ్రెండ్స్ అంతలా పార్టీ అడిగితే కుదరదని చెప్తున్నావేంటి, వెళ్ళి పార్టీ ఇవ్వరా, ఎందుకంటే ఇక 2-3 రోజులు మనం బయటికి వెళ్ళడానికి వీలుండదు కదా, ఇంట్లోనే పెళ్లి పనులు సరిపోతాయి అని చందు అనగానే అప్పుడు సాగర్, లేదన్నయ్య నేను ఒక్కనే కాదు మీరందరూ రావాలని నా ఫ్రెండ్స్ కోరుతున్నారు అనగానే ఇక చందు ధీరజ్ కూడా సరే వెళ్దాం పదండి అని చెప్పి ఇక ముగ్గురు వెళ్తూ ఉండగా అప్పుడు తిరుపతి, ఒరే ఎక్కడికి రా, నేను కూడా వస్తాను ఆగండి అని తిరుపతి అనగానే అప్పుడు ధీరజ్, అదేంటి మావయ్య నువ్వు ముసలోడివి కదా, మాతో రావడమేంటి, వద్దు నువ్వు ఇంట్లోనే ఉండు అని ధీరజ్ అనగానే అప్పుడు తిరుపతి, ఒరే ధీరజ్, నువ్వు మాత్రం నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నావురా. చూడు, ఇప్పుడు మీరు ముగ్గురు బయటికి వెళ్తున్నారని నేను బావతో చెప్పానంటే మీ సంగతి బావే చూసుకుంటాడు అని తిరుపతి అనగానే అప్పుడు సాగర్ చాలా కంగారు పడుతూ, వద్దు మావయ్య, నువ్వు కూడా మాతోరా అని చెప్పి ఇక నలుగురు కూడా ఆ బయటికి వెళ్తారు. ఇక తన ఫ్రెండ్స్తో పార్టీ చేసుకొని ఇంటికి తిరిగి వస్తారు. అది చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరేయ్ ఏంట్రా, మీకు ఏమైందిరా, మీరు నలుగురు ఇలా తాగొచ్చారేంట్రా? ఇప్పుడు కానీ ఆయన చూశారంటే మిమ్మల్ని మెడపట్టుకొని బయటికి గెంటేశాడు. పదండ్రా, ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని చెప్పి ఇక వేదవతి వాళ్ళని ఎవరి రూమ్లోకి వాళ్ళని పంపిస్తుంది. ఇక వేదవతి మాత్రం, దేవుడా, ఇప్పుడు ఈయన వాళ్ళని చూశాడంటే ఈ ఇంట్లో గందరగోళమే జరుగుతుంది, వీళ్ళు బయటికి రాకుండా చూడు అని చెప్పి ఇక వేదవతి రామరాజు రూములోకి వెళ్ళి గడియ పెట్టుకుంటుంది. ఇక దాంతో రామరాజు, ఏంటి వేదవతి అంతలా కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు వేదవతి, ఏమీ లేదండి, పెన్ను పనులు చేసి చాలా అలసిపోయాను, నీరసంగా ఉంది, అందుకే తొందరగా పడుకుందామని వచ్చాను అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, సరే బుజ్జమ్మ పడుకో, రేపు ఉదయాన్నే లేవాలి, చందు నా పెద్ద కొడుకుని పెళ్లి కొడుకుని చెయ్యాలి, అది చూసి నేను చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఇక ధీరజ్ ప్రేమ గదిలోకి వెళ్తాడు. ఇక ధీరజ్ని ఆ పరిస్థితిలో చూసిన ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరేయ్ ఏంట్రా, ఏం జరిగిందిరా, నువ్వు తాగి రావడమేంటి అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, ఏంటే తాగొచ్చినందుకు భయపడుతున్నావా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, నిన్ను చూస్తే నాకేంట్రా భయం అని ప్రేమ అంటుంది. ఇక వెంటనే ధీరజ్ మాత్రం, చూడు నువ్వు రాక్షసివి కదనే, ఉదయాన్నే నా తప్పు లేకున్నా నన్ను క్షమాపణ చెప్పమన్నావు, కరెంటు పోయినా కూడా అది నా తప్పే అని మళ్ళీ నీ కాళ్ళు పట్టుకునేలా చేసావు కదే, నీ సంగతి చెప్తా అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ తన మనసులో కంగారు పడుతూ, వీడేంటి వీడు ఏదేదో మాట్లాడుతున్నాడు అని ప్రేమ అనుకుంటూ, ఒరేయ్ ఏం జరిగిందిరా, నువ్వు తాగి రావడమేంటి, నేను ఈ విషయం వెంటనే మామయ్యతో చెప్తాను ఉండు అని చెప్పి ఇక ప్రేమ బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే అది చూసిన ధీరజ్ వెంటనే ప్రేమను పట్టుకొని లాగుతాడు. దాంతో ప్రేమ బెడ్ మీద పడిపోతుంది. ఇక అలా చూసిన ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వెళ్తూ ఉంటే ప్రేమ మాత్రం చాలా భయంగా ఉంటుంది. ఒరేయ్ నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందారా అని చెప్పి ఇక ప్రేమ భయపడుతూ ఉండగా ఇంతలోనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమని హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏయ్ వదలరా, ఏం చేస్తున్నావు అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఒక్కటవుతారు. ఇంతలోనే తెల్లవారుతుంది. ఇక ప్రేమ మాత్రం బెడ్ మీద కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ నిద్రలేస్తాడు. ప్రేమని ఆ పరిస్థితుల్లో చూసి ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి ప్రేమ, ఏం జరిగింది, అలా ఉన్నావేంటి అనగానే అప్పుడు ప్రేమ, ఇంకా ఎలా ఉండాలిరా, అసలు నువ్వు రాత్ర ఎందుకు తాగొచ్చావు, తాగొచ్చి ఏం చేశావో నీకైనా అర్థమవుతుందా అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, ఏం చేశాను ప్రేమ, నిజం చెప్పవే అని ధీరజ్ కంగారు పడుతూ ఉంటే ఇక ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా ధీరజ్కి చెప్తుంది. అది విన్న ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే ప్రేమ, నన్ను క్షమించు ప్రేమ, అసలు తాగిన మైకంలో నేను ఏం చేశానో నాకే అర్థం కాలేదు, ప్లీజ్ ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, చూర్రా నువ్వు కావాలనే ఇలా చేశావు, ఉదయం పేపర్ మీద I love you రాసి నాకు పంపించావు, గదిలోకి వచ్చి నన్ను హగ్ చేసుకున్నావు, ఇంతలోనే కరెంటు పోయి నేను కూడా నిన్ను హగ్ చేసుకునేలా నువ్వే చేశావు, ఇదంతా నన్ను దగ్గర చేసుకోవాలనే కావాలనే చేశావు కదరా అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, నా మీద ఒట్టు, నేను కావాలని ఏదీ చేయలేదు, కానీ తాగిన మైకంలో నేను ఏం చేశానో నాకే అర్థం కాలేదు, కానీ ఈ విషయం అమ్మతో చెప్పకు ప్లీజ్ అని ప్రేమని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, ఛీ మూర్ఖుడా, ఇంకా ఈ విషయం ఎవరితో చెప్తాననుకున్నావురా అని చెప్పి ఇక ప్రేమ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ మాత్రం అద్దంలో తన ఫేస్ చూసుకొని, ఒరేయ్ నీచుడా, ఏం చేశావురా, అసలు ఆ రాక్షసిని నువ్వు దగ్గర చేసుకోవడం ఏంట్రా, ఏదో అమ్మ మాట కాదనలేక తన మెడలో తాళి కట్టావు, అంతేకాని తనని భార్యగా ఎలా చేసుకోవాలనుకున్నావురా ఛీ అని చెప్పి ఇక అద్దంలో తన మొహం తనే చూసుకుంటూ తిట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ గదిలో నుంచి బయటికి వెళ్తుంది. ప్రేమని ఆ పరిస్థితుల్లో చూసిన వేదవతి, అమ్మ ప్రేమ ఏం జరిగింది, అలా ఉన్నావేంటి అనగానే అప్పుడు ప్రేమ, ఏమీ లేదత్తయ్య, ఏం జరగలేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇలా రోజులు గడుస్తాయి. ఒకరోజు ప్రేమ వాంతులు చేసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్, ఏంటి ప్రేమ, ఏం జరిగింది, రాత్రి తిన్న అన్నం అరగలేదా, వాంతి చేసుకున్నావేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమకి డౌట్ వస్తుంది. ఏమీ లేదు పోరా అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్తుంది. ధీరజ్ మాత్రం, ఇదేంటి ప్రేమ వాంతులు చేసుకుంటుందేంటి అని చెప్పి ఇక ధీరజ్ కూడా రూమ్లోకి వెళ్తాడు. ఇంతలోనే ప్రేమ కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా దాన్ని చూసిన ధీరజ్ వెంటనే ప్రేమని పట్టుకుంటాడు. ప్రేమ ప్రేమ అని పిలుస్తూ ఉన్న ప్రేమ ఎంతకీ పలకకపోవడంతో వెంటనే ధీరజ్ ప్రేమని బెడ్ మీద పడుకోబెట్టి అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి ధీరజ్ దగ్గరికి వస్తుంది. ఏంట్రా ప్రేమకి ఏం జరిగింది, అలా పడుకుందేంటి అనగానే అప్పుడు ధీరజ్, అమ్మ ప్రేమకి కళ్ళు తిరిగి కింద పడిపోయిందమ్మా, ఏమైందో నాకు అర్థం కావడం లేదు అని ధీరజ్ చెప్పగానే అప్పుడు వేదవతి, ఒరే ఇంకా అలా చూస్తావేంట్రా, ఒకసారి డాక్టర్కి ఫోన్ చేయి అనగానే ఇక ధీరజ్ తన ఫోన్ తీసి డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ధీరజ్ నుండి ఫోన్ రావడంతో డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి ధీరజ్ అనగానే అప్పుడు ధీరజ్, డాక్టర్ ప్రేమ కళ్ళు తిరిగి కింద పడిపోయింది, వెంటనే ఒకసారి మా ఇంటికి రండి డాక్టర్ అని ధీరజ్ చెప్పగానే అప్పుడు డాక్టర్ సరే ధీరజ్ వెంటనే వచ్చేస్తున్నాను అని చెప్పి ఇక డాక్టర్ రామరాజు ఇంటికి వస్తాడు. ఇక డాక్టర్ ప్రేమను చూసి ధీరజ్ గారు ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్, డాక్టర్ కళ్ళు తిరిగి కింద పడిపోయింది, ఉదయం వాంతులు చేసుకుంది, కానీ నాకు భయంగా ఉంది, ఏం జరిగిందో అర్థం కావడం లేదు అని ధీరజ్ అనగానే అప్పుడు డాక్టర్ ప్రేమకి ట్రీట్మెంట్ చేస్తాడు. ఇక దాంతో ధీరజ్ వేదవతి కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే డాక్టర్ ధీరజ్ దగ్గరికి వచ్చి కంగార్స్ ధీరజ్, నువ్వు తండ్రి కాబోతున్నావు అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక ధీరజ్ మాత్రం ఏంటి డాక్టర్ నువ్వు చెప్పేది అనగానే అప్పుడు డాక్టర్ అవును బాబు, మీ అమ్మ నానమ్మ కాబోతుంది అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం ఒరే ధీరజ్, నువ్వు ప్రేమ మెడలో ఇష్టం లేకపోయినా తాళి కట్టావు, కానీ నా మాట కోసం నువ్వు ప్రేమ ఒక్కటయ్యారు, ఇప్పుడు మీరు తల్లిదండ్రి కాబోతున్నారు, నాకు కావలసింది కూడా అదేరా, కానీ మీ గురించి నేను ఎంతో కంగారు పడ్డాను, మీరు ప్రేమించుకోకున్నా ఎలా జీవితం కొనసాగిస్తారో అని కంగారు పడ్డాను, కానీ అటువంటి బాధ ఏమీ లేకుండా నువ్వు మాత్రం ప్రేమని చాలా సంతోషంగా చూసుకున్నావురా అని చెప్పి ఇక వేదవతి చాలా సంతోషపడుతూ ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే నర్మదా వేదవతి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రామరాజు మాత్రం ఏంటి బుజ్జమ్మ అంత సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు వేదవతి ఏమండి ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, వాడిప్పుడు తండ్రి కాబోతున్నాడండి అని వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు మాత్రం చాలా సంతోషపడతాడు. ఇక వెంటనే తన మనసులో ధీరజ్ మీద ఎంత కోపం ఉన్నా వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఒరే ధీరజ్, నీకు తండ్రి కాబోతున్నావు నువ్వు, నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఇన్ని రోజులు నేను అన్న మాటలన్నీ ఏవి మనసులో పెట్టుకోకు అని రామరాజు అనగానే ఇక ధీరజ్కి మాత్రం ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇంతలోనే ప్రేమ స్పృహలోకి వస్తుంది. ఇక ప్రేమ స్పృహలోకి వచ్చి ఏంటి ధీరజ్ ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్ ఏం చెప్పాలో అర్థం కాకుండా ప్రేమ అది అని అంటూ ఉంటే ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి అమ్మ ప్రేమ, నువ్వు తల్లివి కాబోతున్నావు, నేను నానమ్మని కాబోతున్నాను అని వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే ఆ రోజు జరిగింది గుర్తుకు తెచ్చుకుంటుంది. వీడు నన్ను మోసం చేశాడు, నా ఇష్టం లేకున్నా కూడా నన్ను ఇలా చేశాడు, అందుకే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం ప్రేమ వైపు చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం చాలా కోపంగా తన కళ్ళతో సైగ చేస్తూ, ఒరే ధీరజ్, నువ్వు ఒక్కడివే ఒంటరిగా దొరకాలి, అప్పుడు నీ సంగతి చెప్తా అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఉంటే ఇంతలోనే వేదవతి, అమ్మ ప్రేమ, నువ్వు ధీరజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇంతలోనే కాఫీ పంపిస్తాను అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ మాత్రం వెంటనే పైకి లేచి ధీరజ్ కాలర్ పట్టుకొని, ఒరే ఏం చేశావో ఇప్పటికైనా అర్థమవుతుందా? ఛీ, నా ప్రమేయం లేకుండానే నువ్వు నన్ను ఇలా చేస్తావని అస్సలు ఊహించలేకపోతున్నాను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ చెంప పగలగొడుతుంది. దాంతో ధీరజ్ రెండు చేతులెత్తి దండం పెడుతూ, చూడు ప్రేమ, ఆ రోజు తాగిన మైకంలో ఏం చేశానో నాకు కూడా అర్థం కాలేదు, కానీ కావాలని చెయ్యలేదు కదా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, కావాలని చెయ్యకపోయినా ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నాను అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, మనిద్దరం భార్యాభర్తలమే కదా, ఇప్పుడు అంత తప్పు పని ఏం చేశాం అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, అంటే నీ మనసులో ఉండబట్టే కదా ఇలా చేశావు అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. దాంతో ధీరజ్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే తిరుపతి ఆరు బయట కూర్చొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక భద్రావతి బయటికి వచ్చి తిరుపతిని చూసి, వీడేంటి ఇంత సంతోషంగా ఉన్నాడు, ఇప్పుడు ఆ రామరాజు ఇంట్లో ఏం జరుగుతుంది, పెళ్ళే కదా అని చెప్పి భద్రావతి అనుకుంటూ, ఒరే తిరుపతి ఇట్రారా అనగానే ఇక తిరుపతి, ఏంటి పెద్దక్క అని అంటాడు. ఇక భద్రావతి, ఒరే తిరుపతి, నువ్వేంట్రా అంత సంతోషంగా ఉన్నావేంటి, ఏం జరిగింది అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, చూడక్క ఏం జరిగిందో తెలుసా, ఈ విషయం వింటే నువ్వు ఒక్కసారే షాక్ అవుతావు, చూడు ప్రేమ తల్లి కాబోతుంది అని తిరుపతి చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, ప్రేమ తల్లి కాబోతుందా అనగానే అప్పుడు తిరుపతి, అవునక్క, నువ్వు చేసిన ఆ శపథం మర్చిపోయావు కదా, చూడు రామరాజు కుటుంబం సంతోషంగా ఉండకూడదని నువ్వు ఎన్ని కలలు కంటున్నావో నీ కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయి. ఇప్పుడు ఆ దేవుడు ఉన్నాడు, బావని బావ కుటుంబాన్ని దేవుడు ఎప్పుడు చల్లగానే చూస్తాడు, వాళ్ళు ఎప్పుడు సంతోషంగానే ఉంటారు అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భద్రావతి మాత్రం చాలా కోపంగా హాల్లో కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఒసే ప్రేమ, నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను కదే, ఆ ధీరజ్ గారిని ప్రేమించి మమ్మల్ని మోసం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు నువ్వు చేస్తున్న పని ఏంటి అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే రేవతి భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటోదినా ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు భద్రావతి, ఇంకెవరి గురించే, నా మేనకోడలు గురించే, నా మేనకోడలు తల్లి కాబోతుంది ఆ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉన్నారు. అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న రేవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటొదినా, నా కూతురు తల్లి కాబోతుందా? ఆ మాటలు వింటుంటేనే ఎంతో సంతోషంగా ఉంది వదినా అని రేవతి అనగానే అప్పుడు భద్రావతి, ఏంటే అది మనల్ని కాదని ఆ ఇంటికి వెళ్ళిపోయింది, దాని గురించి ఆలోచించి సంతోషపడడం ఎందుకు అని చెప్పి భద్రావతి ఇక ప్రేమ మీద చాలా కోపంగా ఉంటుంది. ఈ విధంగా ప్రేమ తల్లి కాబోతుందని తెలుసుకున్న ధీరజ్ షాక్లో భద్రావతి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.